కనిపించేదే పెరవలి.
మధ్యగర పెరుగులేదా?
వాళ్ళు తీసుకుంటారు.
10 అవుతుంది. 10:30కు ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు, అంత ఉన్నారు లేదు. 10:30 కోట్లకి రావాలా. సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు. కాడి ఆడన్నా కట్టుకోండి, ఇదే కట్టుకోండి. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడను. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి లోపలే కట్టుకోవచ్చు. నేను విద్యార్థులే కదా. ఫస్ట్ పేరు పటేలా. ఇవి 2 జతలు ఉన్నాయి కదా, ఏదో చెప్తే ఫస్ట్ పేరు. ఫస్ట్ పేరు దేశముదురు గబ్బర్ సింగ్ తీసుకోండి. ఎదురు పేర్లు 2 జతలు కాబట్టి 1. శ్రీ మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, Rayalacheruvu.
Hello.
Combined SSV traders Sheikh Mahimunna గారు, మల్లేల.
ట్రాక్టర్ దాత సల్లాపురం శ్రీనివాసులు వచ్చేస్తున్నారు.
6.
ఆయనకు ఘన స్వాగతం.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం.
3. హలో ఆఫ్ చేతి హలో శిక్ష.
1 1 3 3.
హలో భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు.
తిథి అనే అనమేశ్వర తీయండి గోపాలం వచ్చలే.
హలో, భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు జన
భాష మైక్ మైక్ పెట్టు, మైక్ పెట్టు కొంచెం.
చూపి. 7. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీజమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్ పిన్నాపురం. 2. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బావినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద్ సౌభాగ్యలక్ష్మి గారు, పందికోన. 5. బయ్యన్న స్వామి ఆశీస్సులతో ఎస్ మాధవరెడ్డి గారు, గంజిగుట్టపల్లి. 8.
తమ్ముడు.
4. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి స్నేహానందారెడ్డి గారు, 4. తీయండి. 4. సీటు నాలుగో కాడి దగ్గరకు వచ్చింది. అవలంపల్లి. రైట్. ఫస్ట్ కాడి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి జతగా బయలుదేరి రావాలా. రెండవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, రెండవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్ పిన్నాపురం వారి జత రెడీగా ఉండాలా. మూడవ జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. నాలుగవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి స్నేహానందారెడ్డి గారు, అవలంపల్లి. ఐదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బాగినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు, పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో పీజీ బుల్ సౌభాగ్యలక్ష్మి గారు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ఆరవ జతగా మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఏడవ జతగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా.
ఎనిమిదవ జతగా బయ్యన్న స్వామి ఆశీస్సులతో ఎస్ మాధవరెడ్డి గారు, గంజిగుట్టపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
ఓకే ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా మద్దికేర మండలం యడవల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి న్వూకేటగిరి.విభాగం పోటీలండి.
డ్రా లిస్ట్ పో.
మొత్తం 8జతలు అయితే రావడం అయితే జరిగింది.